ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మాఘమాసం ఈ నెల, మరి ఈ మాఘమాసంలో వచ్చే ఈరోజు అమావాస్య. ఈ రోజున ఈ పదార్థాలు తినకూడదు. ఇవి తింటే దరిద్రం చుట్టుకుంటుంది. మరి ఈ మాఘమాసంలో వచ్చే అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉంది కాబట్టి మీరు ఈ పదార్థాలు తినకుండా ఉంటే మీకు చాలా మంచిది. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. మాఘమాసంలో వచ్చే అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంది. మార్చి 5వ తేదీ నుంచి రాత్రి 7:15 నుంచి ప్రారంభమై మార్చి 6వ తేదీ అంటే ఈరోజు 9:33 వరకు రాత్రి వరకు ఈ అమావాస్య ఉంటుంది. మహాశివరాత్రి తర్వాత వచ్చే అమావాస్య కాబట్టి దీనికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ ఆహార పదార్థాలు అసలు తినకూడదు. రాహుకేతువుల ప్రభావం ఉండటం వల్ల ఈ అమావాస్య అంతటి ప్రాధాన్యత కలిగి ఉంది. మన పెద్దలు చెప్పినట్లుగా ఈ రోజున ఈ ఆహార పదార్థాలు తినకూడదు. తినకపోతే చాలా మంచిది. ఆరోగ్యంగా ఉండేవారు అనారోగ్య పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆరోగ్యం క్షీణించడం జరుగుతూ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ పదార్థాలు ఏంటో తెలుసుకుందామా? ముఖ్యంగా మాంసాహారం ఈరోజు అసలు తినకూడదు. అలాగే చాలామంది ఉల్లిపాయ తినరు, తినకపోవడం చాలా మంచిది. వెల్లుల్లిపాయ, ఈ మూడు పదార్థాలు అసలు తినకపోవడం చాలా మంచిది. అలాగే ఇంకా సుగంధ ద్రవ్యాలు అంటే మసాలా దినుసులను కూరల్లో వాడకపోవడం కూడా చాలా మంచిది. అమావాస్య ఉన్నంత గడియల్లో వీటిని భుజించకుండా ఉండండి. అలాగే కొంచెం తీపి పదార్థం లేదంటే బెల్లం లాంటివి పదార్థాలను తీసుకోవడం మంచిది. ఇక భగవంతునికి పెట్టే నైవేద్యంలో అంటే ఈరోజు ఎవరైతే కొంతమంది భగవంతునికి అమావాస్య కాబట్టి భగవంతునికి నైవేద్యం పెడుతూ ఉంటారు, వాటిలో కూడా ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కూడా ఈ పదార్థాలను చేర్చకుండా ఉంటే చాలా మంచిది. వీటిని పాటించండి. ఆరోగ్యంగా మీరు మీ కుటుంబం ఉండాలని నేను కూడా కోరుకుంటూ, అలాగే నా వీడియోస్ని మీరు చూస్తున్నందుకు ప్రతి నెల ప్రతి వారం వచ్చే రాశి ఫలాలు అలాగే మీకున్న సమస్యలన్నీ తీరిపోయి మీరు సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ thank you for watching.